సో వాసాల మర్రి అనగానే మీ అందరికీ ఏం జరగతుంది పక్కపండి లచ్చ మన పేరు ఏం పేరు పక్కపొండి పక్కపండి పెట్టుకొని భోజనం చేసిండు కదా మన మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ బాపు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు భోజనం చేసిండు పాపం వాళ్ళకు గూడు లేకుండా వేసేసిండు సో మీకు ఇల్లు కట్టిద్దామని చెప్పేసి ఉన్నీళ్ళు కూలగొట్టి ఇప్పుడు గిన్నెంలే వాళ్ళకి ఇల్లు లేదు దిక్కు లేదు కనీసం ఆ గుడిసెలన్నీ వేసుకునే పరిస్థితి లేకుండా చేసేసిండు సో వాసాల మరిలో ఆయన ఫామ్ హౌస్కి పోవడానికి రోడ్డు పెద్దగా చేసుకోవడం కోసం ఆ ఊరిలో ఇల్లన్నీ ఊలగొట్టి నాశనం చేసేసిండు ఆడ మామనేమో వాసాల మరియు ఇల్లు కూలగొడితే అల్లుడు హరీష్ రావు ఏమో గిడ కొలుగురు దగ్గర మీకు వస్తే చూపిస్తే ఎవరైనా కానీ చేద్దాం చేద్దామనుకున్నా ఎవరైనా డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ మండలంలో ఈ కొలుగురు అనే విలేజ్ ఉంటుంది అక్కడ కూడా చాలామంది ఇల్లు కూలగొట్టిండు ఆ ఊరిని దత్త తీసుకుంటాను చెప్పేసి ఆ ఇళ్ళు కట్టిస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇది వారికి ఇల్లు దిక్కులేవు ఏ చెప్పుకోరు రాష్ట్రం అంతా లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టినాం కేసీఆర్ బంగారు తెలంగాణ చేసినాం అంటే చాలా మంది బతుకులు యాగం చేసినావు సాగర్ రంగనాయక్ సార్ కొండపోచం రిజర్వాయర్ల ప్రాజెక్టులకు సంబంధించిన వాళ్ళకు కూడా పునరావాసం పూర్తిగా కల్పించలే వీళ్ళు పదేళ్లలో సాధించినటువంటి ఘనతల ముచ్చట్లు ఎప్పుడ పోతే ఇంకా వందేళ్ళైనా సరిపోదు అయితే వాసాల మరిలో కూడా కొట్టినట్టు కేసీఆర్ ఇంతవరకు ఇండ్లు కట్టియాలి ఆ వాసాల ఆవాసం కల్పిస్తుంది ఇందిరమ్మ ఇండ్లట సో ఆ వాసాల మరిలో ఇందిరమ్మ ఇండ్లు నేడు రే రెండు వందల ఐదు మందికి మంజూరు పత్రాలట దత్తత పేరిట గ్రామస్తులను మోసం చేసిన కేసీఆర్ రాష్ట్ర మంత్రి పొంగులెడ్డి శ్రీనివాసరెడ్డి అంటుండు మొత్తంగా దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం మనం ఏవో భువనగిరి జిల్లా వాసాలమరిలో ఇండ్ల నిర్మాణం పేరుతో మాజీ సీఎం కేసీఆర్ చేతిలో మోసపోయిన ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి పొంగులెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు దేశానికి దశ దిశ చూపిన స్థానాన్ని ప్రగల్భాలు పాలకిన కేసీఆర్ దత్తత గ్రామ ప్రజలకు పంగనామాలు పెట్టారని బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు స్థానికులతో సహపంక్తి భోజనం చేశారని బంగారు వాసాలం వరిగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారన్నారు ప్రతి కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టించి ఇస్తానని హామీ ఇచ్చిన సీఎం పదవి నుంచి దిగిపోయే వరకు వాసాలమరి వైపు కన్నెత్తి కూడా చూడలేదని విమర్శించారు ఇండ్లలో పోయి చూసిండు ఇది ఎట్లుందా వెళ్ళిది ఇలా మంచిలు కట్టిద్దాం ఇది ఉడవీక్ద్దాం చూసిండు ఆ ఊరి మీద కన్ను పడ్డదా ఊరు మొత్తం సర్వనాశనం ఈ వారికి ఇల్లు కట్టలే ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళడానికి రోడ్డు విస్తరణ కోసం రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇండ్లను కూల్చేసి నిల్వ లేకుండా చేశారని విమర్శించారు ఆ బాధితులకు ఇండ్లు కోల్పోయి తాత్కాలికంగా గుడిసెలు టెంట్లు వేసుకొని కాలం వెల్లదిస్తున్నారని తెలిపారు బంగారు వాసాల మరియు దేవుడెరుగు ఉన్న ఇండ్లను కోల్పోయామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు వారిని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఇంద్రమ్మ ప్రభుత్వం అక్కున చేర్చుకుందని తెలిపారు వాసాలను వాసాల మరియు అర్హులైన రెండు వందల ఐదు మందికి ఇందినమ్మ ఇల్లు మంజూరు చేశామని వాటికి సంబంధించిన మంజూరు పత్రాలను గురువారం తానే స్వయంగా వారికి అందజేస్తున్నానని ప్రకటించారు నేడు మంత్రి పర్యటన సో అక్కడ పర్యటన కూడా ఏముందట మొత్తానికి కేసీఆర్ చేసినటువంటి కేసీఆర్ దత్తత అయినటువంటి బంగారు వాసాల మరింత చేసినటువంటి వాసాల మరిలో ఇల్లు కూల్చేసి ఇన్నెళ్ళైనా ఇల్లు కట్టేలే వాళ్ళందరికీ కూడా దాదాపుగా రెండు వందల ఐదు మందికి ఇంద్రామైళ్ళను చేసింది కొత్త సర్కార్